సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో నామినేషన్ల పర్వం కొనసాగుతున్నటువంటి ఈ సందర్భంలో ఇప్పటికే వివిధ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా నామినేషన్ దాఖలు చేస్తున్నారు. జనసేనకు సంబంధించిన 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ బీఫామ్స్ కూడా అందాయి. టీడీపీకి సంబంధించి అందాల్సి ఉంది. అయితే అభ్యర్థుల మార్పుకు సంబంధించి జరిగినటువంటి చర్చ ఇక పులిస్టాప్ పడిందా అనేటువంటి ఒక కంక్లూజన్ వచ్చినట్టు కనపడుతుంది. సో టీడీపీలో అయితే ఇంకా బీఫామ్స్ అందరికీ ఇవ్వలేదు. సో దీంతో కొన్ని స్థానాల మార్పు చేర్పులకు సంబంధించి కొనసాగుతున్న చర్చ ఏంటి, ఇంకా మార్పులు జరిగేటువంటి అవకాశం ఉందా? దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో Janasena అయితే మార్పు లేదనేటువంటి ఒక కంక్లూజన్ వచ్చింది, అందరికి బీఫామ్లు ఇచ్చారు కాబట్టి. టీడీపీలో ఇంకా బీఫామ్లు ఇవ్వలేదు. సో కొన్ని స్థానాల మార్పులు అనేటువంటి అంశానికి సంబంధించి ఇంకా ఛాన్స్ ఉందా? ఎందుకంటే రఘురామది ఇంకా పెండింగ్లోనే ఉంది, ఉండి కానీ నరసాపురం కానీ ఇంకా మార్పు చేర్పులు జరిగేటువంటి అవకాశం ఉందా? లేకుంటే టీడీపీ కూడా సేమ్ Janasena లాగానే అందరికీ ప్రకటించిన వాళ్ళందరికీ బీఫామ్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉండొచ్చా?
మార్పులకైతే ఆస్కారం ఉంది. 21వ తేదీ డెడ్ లైన్ పెట్టారు chandrababu నాయుడు గారు. ఆ రోజు అభ్యర్థులందరితో ఆయన ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నారు. అలానే లోక్సభ అభ్యర్థులు అంటే మొత్తం 144 అసెంబ్లీ నియోజకవర్గాలు, 17 లోక్సభ స్థానాలు. సో వీళ్ళందరినీ కూడా ఒక్క దగ్గరికి తీసుకొస్తారు. మొత్తం దగ్గర దగ్గర 161 మందికి ఆయన బీఫామ్స్ ఇస్తారు.
ఎంపీ అసెంబ్లీ కలిపి
సో ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ కూడా. సో ఆ మేరకు కంక్లూజన్ ఇచ్చారు. అలానే పార్టీకి సంబంధించి నియోజకవర్గ ఇన్ఛార్జీలు, సమన్వయకర్తలు, జోనల్ ఇన్ఛార్జీలతో chandrababu నాయుడు మీటింగ్ నిర్వహించారు. సో ఈ మీటింగ్ ప్రకారం ఇప్పటివరకు జరుగుతున్నటువంటి ప్రచార శైలి, అలానే మిత్రపక్షాలతో సమన్వయం చేసుకుంటున్నటువంటి విధానం, దీనిపైన సమీక్ష జరిపారు. గ్రౌండ్ రిపోర్ట్స్ కూడా దాని మీద దృష్టి పెట్టారు. సో మ్యాక్సిమం అందరికీ బీఫామ్స్ ఇచ్చేయచ్చు అనేటువంటి సంకేతాలు అయితే ఇచ్చారు. కానీ ఇంకా ఇంటర్నల్గా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి చూస్తే కనీసం 3-4 చోట్ల మార్పులు ఉండేటువంటి అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. 25 నామినేషన్స్కి లాస్ట్ డే.
అవును.
సో అప్పటి వరకు ఇవన్నీ సెట్ చేసుకోవాలి, అవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. కొంతమంది బీఫామ్స్ ఏ పని, ఇప్పుడు ఫస్ట్ నామినేషన్ పయ్యావుల కేసు వేశారు. బీఫామ్ లేకుండా నామినేషన్స్ కూడా దాఖలు చేస్తున్నారు. తర్వాత బీఫామ్ యాడ్ చేస్తారు, ఎందుకంటే టైం ఉంది కాబట్టి ఇంకా. సో ఆ ఉద్దేశంతోనే అభ్యర్థులు డిసైడ్ అయిపోయిన తర్వాత ముహూర్తాల ప్రకారం వాళ్ళ నామినేషన్లు వేసేటువంటి ప్రక్రియను మొదలుపెట్టేశారు. Janasena పార్టీ ఏంటంటే నామినేషన్స్ ప్రక్రియ మొదలయ్యేదానికి ముందరే మొత్తం 20 మంది అభ్యర్థులకి నామినేషన్ అంటే బీఫామ్స్ అప్పగించేసింది.
బీఫామ్స్
ఇద్దరు ఎంపీ లోక్సభ క్యాండిడేట్స్ కూడా బీఫామ్స్ ఇచ్చేసింది. ఒక్కటి పెండింగ్ ఉండింది, పాలకొండ అభ్యర్థి నిమ్మక జయకృష్ణకి. నిన్న ఆయన్ని పిలిచి Pawan Kalyan నిన్న ఆయనకు కూడా బీఫామ్ అప్పగించేశారు. బీజేపీలో కొంతమందికి నామినేషన్స్ వేయడానికి బీఫామ్స్ ఇప్పటికే వచ్చింది. ముఖ్యంగా ఎంపీ క్యాండిడేట్లకి బీఫామ్స్ అందజేసినట్టుగా ఒక సమాచారం ఉంది. సో ఆల్రెడీ సీఎం రమేష్కి బీఫామ్ అందింది, పురంధేశ్వరి గారికి బీఫామ్ అందింది. మిగతా వాళ్ళకు కూడా అందిందా లేదా అనేది ఇంకా క్లారిటీ రావాలి. ఎందుకంటే బీఫామ్స్ విషయంలో వాళ్ళు అఫీషియల్గా ఏవి కార్యక్రమం నిర్వహించట్లా. తర్వాత 10 మంది అసెంబ్లీ అభ్యర్థులకి బీజేపీ బీఫామ్స్ ఇవ్వాలి. సో అవి ఇంకా పెండింగ్లో ఉన్నాయి అనేది ఒక సమాచారం వస్తుంది. chandrababu నాయుడు చేయబోయేటువంటి మార్పులు చేర్పుల విషయంలో బహుశా రఘురామకృష్ణరాజుకి నరసాపురం ఎంపీ సీట్ ఏదో బదలాయిద్దాం అనేటువంటి ఒక ఆలోచన చేశారు.
అవును, అదొకటి పెండింగ్ ఉంది ఎప్పటి నుంచి.
అది వర్కౌట్ అయ్యేలాగా కనిపించడం లేదు. బీజేపీ అధిష్టానం నుంచి కూడా ఏమీ కదలిక లేదు కాబట్టి నామినేషన్ల ప్రక్రియ మొదలైపోయింది కాబట్టి బహుశా ఉండి అసెంబ్లీ స్థానానికి రఘురామకృష్ణరాజును ఫైనల్ చేసేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ అదే ఫైనల్ అనుకుంటే కనుక ఉండి మంతెన రామరాజుని డ్రాప్ చేసి వాళ్ళిద్దరిని బుజ్జగించి, ఇప్పుడు కలవపూడి శివకు చెప్పారు ఆయన రెబల్ అని చెప్పని ఆల్రెడీ ఊరూరా తిరుగుతున్నాడు.
రామరాజు.
మంతెన రామరాజు కూడా రెబల్ అని చెప్పని ఊరూరా తిరిగితే ఇంకా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇక లేకపోతే బుజ్జగించుకునేటువంటి బాధ్యతలను రఘురామకృష్ణరాజుకి అప్పగించి, ఎందుకంటే వీళ్ళందరికీ బంధుత్వాలు ఉన్నాయి, ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు.
అవును.
సో వాళ్ళకి అప్పగించి 21వ తేదీన ఉండి బీఫామ్ని రఘురామకృష్ణరాజుకి ఇవ్వడానికి అయితే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఒకవేళ అది జరిగితే మిగతా చోట్ల మార్పుల విషయం ఏంటి? ఎందుకంటే అనపర్తి విషయంలో టీడీపీ నో కాంప్రమైజ్ అనేటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోయింది.
అవును.
ప్లస్ పురంధేశ్వరి గారు కూడా టీడీపీ పోటీ చేస్తేనే అక్కడ ఓటు కన్వర్షన్ ఎక్కువగా జరుగుతుంది, ఎంపీ సీటు గెలవడానికి స్కోప్ ఉంది. ఎందుకంటే ఆమె రాజమండ్రి ఎంపీ క్యాండిడేట్గా బరిలో దిగుతున్నారు, ఇవాళ నామినేషన్ కూడా దాఖలు చేశారు. ఆ సీటు కనుక దెబ్బ కొడితే, అక్కడ ఓటింగ్ కనుక తగ్గితే నష్టం ఎక్కువ జరిగేటువంటి అవకాశం పురంధేశ్వరి గారికే ఉంటుంది. అక్కడ ఆల్రెడీ శివకృష్ణంరాజుని బీజేపీ క్యాండిడేట్గా అనౌన్స్ చేసింది. 2 రోజులు 4 రోజుల క్రితమే chandrababu నాయుడుతో భేటీ జరిగినప్పుడు అనపర్తికి సంబంధించి నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి కూడా సద్దుమణుగుతాయి అనేటువంటి ఒక ఇండికేషన్ ఇచ్చారు కాబట్టి నేనే అభ్యర్థి అనేటువంటి ధీమాతో ఆయన ప్రచారం చేసుకున్నారు.
అవును.
సో అక్కడ ఒక కాంప్లికేషన్ ఉంది, దాన్ని ఏ విధంగా చేస్తారు. ప్లస్ ఇంకొకటి మార్పు విషయంలో ఒక చర్చ ఏం జరుగుతుందంటే అనపర్తి వదిలేసుకోవడానికి రెడీగా ఉన్నారు, కాకపోతే ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఒక నియోజకవర్గాన్ని, దెందులూరు నియోజకవర్గాన్ని ఇవ్వండి అనేటువంటి ఒక ప్రతిపాదనని రాష్ట్ర బీజేపీని, ఎందుకంటే దెందులూరు నుంచి తపనా చౌదరి బరిలోకి దిగటానికి అవకాశం ఉంది. ఏలూరు ఎంపీ క్యాండిడేట్గా టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు, ఏలూరు రాలేదు కాబట్టి ఆయనని ఎమ్మెల్యే క్యాండిడేట్గా అక్కడ బరిలో నిలిపితే గెలిచే అవకాశాలు ఉంటాయని బీజేపీ రాష్ట్ర నాయకత్వం నుంచి ఒక చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. సో ఒకవేళ అది ఫైనల్ చేస్తే అక్కడ మళ్ళీ చింతమనేని ప్రభాకర్ని డ్రాప్ చేయాల్సి వస్తుంది.
చింతమనేని ప్రభాకర్. అవును, క్యాంపెయిన్లో ఉన్నారు.
ఇప్పుడు ఆయన ఆల్రెడీ ప్రచారంలో ముందున్నాడు. ప్లస్ లాస్ట్ 2 సార్లు కూడా గెలిచినటువంటి సీటు, మొన్న ఒకసారి అనపర్తి సీటు కానీ ఈ సీటు కానీ మొన్న ఒక్కసారే వైసీపీ గెలిచింది 2019లో, 2019లో మాత్రమే గెలిచింది. కాబట్టి ఇవి రెండు కూడా టీడీపీ బలమైన నియోజకవర్గాలు. కాకపోతే పొత్తు ధర్మంలో భాగంగా మరి టీడీపీ ఇస్తుందా లేదా తంబళ్లపల్లి అనేటువంటి ఒక ప్రతిపాదన చేశారు. తంబళ్లపల్లి వైపు వెళుతుంది. తంబళ్లపల్లిలో కూడా జయచంద్రారెడ్డి టికెట్ కన్ఫర్మ్ చేసింది టీడీపీ. అక్కడ ఆయన ఎన్ని రోజులు క్యాన్వాసింగ్ చేసుకుంటూ ముందుకెళ్ళాడు. సో ఈ 3-4 నియోజకవర్గాల మినహా మిగతా 140 అసెంబ్లీ సీట్లకి సంబంధించి క్యాండిడేట్ల మార్పు విషయంలో ఎలాంటి మార్పులు చేర్పులు లేవు. బీఫామ్స్తో సంబంధం లేకుండా ఆల్రెడీ ఫస్ట్ నామినేషన్ పయ్యావుల కేసు వేశారు.
అవును.
తర్వాత లోకేష్ గారు కూడా నేను నామినేషన్ ఫైల్ చేశారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నామినేషన్ పత్రాలు ఫైల్ చేసేశారు. బాలకృష్ణ గారు కూడా నామినేషన్ వేస్తున్నారు. కాబట్టి టీడీపీ అభ్యర్థుల నామినేషన్ల ప్రక్రియ బీఫామ్తో సంబంధం లేకుండా ముందుకు సాగిపోతుంది. కానీ ఈ రెబల్ అనేటువంటి బెడద కావచ్చు, లేదా బీఫామ్ అందకపోవచ్చు అనేటువంటి సందేహం కావచ్చు, ఈ 3-4 నియోజకవర్గాల్లోనే ఇంకా చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
కూటమిలో కొనసాగుతున్నాయి.
బహుశా ఈ 2 రోజుల్లో ఆ క్లారిటీ ఇస్తారేమో చూడాలి. లేదా 21 తర్వాత బీఫామ్స్ వీళ్ళకే ఫైనల్ చేస్తే ఇంకా అక్కడక్కడ కొన్ని తిరుగుబాట్లు ఉన్నాయి.
అవును.
ఎందుకంటే అరకు అసెంబ్లీ సీటు విషయంలో అది బీజేపీకి కేటాయించడం పైన సిఆర్ దొన్ను ద్వారా లాస్ట్ టైం కూడా ఆయన ఇండిపెండెంట్గా అక్కడ నామినేషన్ వేసి టీడీపీ క్యాండిడేట్ కంటే ఎక్కువ ఓట్లు దక్కించుకున్నాడు. సో ఇప్పుడు ఆయన ఇండిపెండెంట్గా అక్కడ నామినేషన్ వేయడానికి రెడీ అవుతున్నట్టుగా ఒక సమాచారం ఉంది. అలా ఒక 4-5 నియోజకవర్గాల్లో ఈ మార్పులు చేర్పులు అంటే రెబల్స్కి సంబంధించి బెడద ఉండేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే అధికార పార్టీలో కూడా ఉండేటువంటి అవకాశం ఉందా ఇంకా స్టిల్? ఎందుకంటే వాళ్ళు కూడా ఇంకా అందరికీ బీఫామ్స్ అందించలేదు.
అధికార పార్టీలో కూడా ఉంది కదా, ఆల్రెడీ అఫీషియల్ అనౌన్స్మెంట్లు కొన్ని చేస్తున్నారు కొంతమంది, మేము రెబల్గా దిగుతాం అనేటువంటిది.
అవును,
ఎందుకంటే ఇక్కడ రెండు అఫీషియల్గా అనౌన్స్ చేయడానికి అధికార పార్టీలో ఏంటంటే 3 నెలల క్రితమే అభ్యర్థులు ఎవరు అనేటువంటి విషయంలో ఒక క్లారిటీ వచ్చింది.
క్లారిటీ వచ్చింది. అవును.
ఆ క్లారిటీ ఇచ్చినాక కూడా కొన్ని చేంజెస్ జరిగినాయి. అలాంటి టెక్కలి అలాంటి చోట్ల కొన్ని సమస్యలు ఉన్నాయి. అక్కడ మినహా మిగతా అన్ని చోట్ల ఆల్మోస్ట్ అదే పరిస్థితి అనేటువంటి సందేహం. ఇంకోటి ఏంటంటే కడప ఎంపీ సీటు మారుస్తారు. ఇప్పుడు మంగళగిరి లావణ్య, నారా లోకేష్ వర్సెస్ లావణ్య అనేది అక్కడ బలం సరిపోవట్లేదు, మారుస్తారు అనేటువంటి ఒక చర్చ జరిగింది.
అవును.
కానీ నిన్న నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే లావణ్యాన్ని కూర్చోబెట్టి ఈమె బలహీన వర్గాలకు చెందిన అభ్యర్థి, అటువైపు బలవంతులు ధనవంతులు, ఆయన మొదటి నుంచి చెప్తున్నటువంటి క్లాస్ వార్లో ధనిక వర్గాలన్నీ అటువైపే ఉన్నాయి కాబట్టి ఈ బలహీన వర్గాల అభ్యర్థిని గెలిపించండి అని ఆయన చెప్పేశారు.
గెలిపించండి అని. అవును, మార్పు లేదు.
కాబట్టి అక్కడ మార్పు లేదు అనేటువంటి సంకేతం సీఎం ఇచ్చేశారు. తర్వాత విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పైన ఎక్కువ చర్చ జరిగింది. సో ఆ పోతిన మహేష్కి మార్పు చేస్తారనేటువంటి చర్చ జరిగింది. ఆ చేసేది ఉంటే ఈ పార్టీ చేసి ఉండాలి, కాబట్టి అక్కడ కూడా జరగలే, టైం అయిపోతుంది.
అవును.
ఎక్కువ ప్రతికూలత ఎదుర్కొంది కడప లోక్సభ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి నేరుగా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు చేసిందని ఈయన కండెమ్ చేస్తున్నాడు, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు పోతున్నారు, అది వరుసగా పోతుంది, అసలు ఆ టాపికే మాట్లాడొద్దని కోర్టు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చింది ఇప్పుడు.
అవును.
సో అక్కడ కూడా పెద్దగా మార్పుకి అవకాశం లేదు అనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. అటు వైసీపీలో కూడా పెద్దగా మార్పులకి చేర్పులకి అవకాశం ఎక్కడ కనిపించడం లేదు. అయితే గీతే కూటమి పరంగా టీడీపీ బీజేపీ మధ్య ఆ 2 సీట్లకి సంబంధించి ఏం చేయబోతున్నారు అనేటువంటి చర్చ మినహా 175 అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులు ప్రత్యర్థులు ఫిక్స్ అయిపోయినట్టే మనం చూడాలి. అలానే 25 పార్లమెంట్ స్థానాలకు సంబంధించి కూడా ఫిక్స్ అయిపోయినట్టుగానే చూడాలి. పెద్దగా మార్పులు చేర్పులు ఏమీ ఉండకపోవచ్చు. ఇదే దీంతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక 2-3 చోట్ల TDP BJP సర్దుబాటు విషయంలోనే క్లారిటీ రావాలి. ఇంకోటి, కడప పార్లమెంటు సీటు బీజేపీ అడిగే అవకాశం ఉంది. జమ్మలమడుగు అభ్యర్థిగా ఉన్న ఆదినారాయణ రెడ్డి అక్కడికి వస్తాడు. బట్ అక్కడ కూడా ఏమి చేంజ్ అయ్యేటువంటి అవకాశాలు ఏమీ కనిపించడం లేదు. సో ఇవన్నీ కూడా చూస్తే అనపర్తి, ఉండి ఈ 2 సీట్లలో వచ్చేటువంటి మార్పులు చేర్పులు అభ్యర్థులకి సంబంధించినటువంటి అంశాలు తప్పితే మిగతా చోట్ల ఇవే 2-3 అంటే ఈ 2 సీట్లకు సంబంధించినటువంటి చర్చ 4 సీట్ల పైన ప్రభావం చూపించేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అది మాత్రమే చర్చనీయాంశంగా మనం ఇప్పుడు చూడాల్సి ఉంటుంది. మిగతా చోట్ల ఎక్కడా కూడా ఆ స్కోప్ కనబడడం లేదు. పార్లమెంటు సభ్యుల్లో కూడా మార్పులు ఎక్కడా కనిపించడం లేదు, అంటే పార్లమెంటు అభ్యర్థుల విషయంలో కూడా. సో ఓవరాల్గా చూస్తే ఇదే ఫైనల్ లిస్ట్ కింద మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వీళ్ళే నామినేషన్స్ వేసేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
Right sir. So మొత్తానికి అది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో భాగంగా నామినేషన్ల పర్వం కొనసాగుతున్న సందర్భంలో అభ్యర్థుల మార్పుకు సంబంధించి ఒక TDP BJP మినహా మిగతా అన్ని పార్టీ అంటే వైసీపీ Janasena లకు పూర్తిగా అభ్యర్థులు ఖరారైపోయారు. బీఫామ్స్ తీసుకొని వారే నామినేషన్లు వేసేటువంటి అవకాశం 100% కూడా ఉన్నట్టుగా కనబడుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.